ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రక్తం చిందించకుండా శరీరాన్ని కఠినంగా హింసించుకునే పండుగ ఏదైనా ఉందంటే అది thaipusam మాత్రమే. నాలుకలోంచి పదునైన ఇనుప శూలాలు, వీపు వెనక పెద్ద పెద్ద కొక్కెలు, బరువైన కావడీలు అయినా కూడా ఆ భక్తుల ముఖంలో చిన్న నొప్పి కూడా కనిపించదు. కేవలం మురుగన్ నామస్మరణ తప్ప. అసలు ఈ thaipusam పండుగ వెనుక ఉన్న నిజమైన కథ ఏంటి? ఇది సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజా లేక రాక్షస సంహారం జరిగిన రోజా? ఈ పండుగ రోజున kavadi ఎందుకు మోస్తారు? దీని వెనుక ఉన్న అసలు సిసలు పురాణ గాథ మరియు సైన్స్ ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నమస్కారం, welcome to Bhagavan Rahasyam channel. ఇవాళ మనం thaipusam విశ్వరూపాన్ని చూడబోతున్నాం. ముందుగా thaipusam అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాం. తమిళ క్యాలెండర్ ప్రకారం తై అనేది ఒక నెల పేరు. సాధారణంగా జనవరి లేదా ఫిబ్రవరిలో వస్తుంది. పూసం అనేది ఒక నక్షత్రం. దాన్నే మనం తెలుగులో పుష్యమి నక్షత్రం అంటాం. ఈ తైమాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఎప్పుడైతే చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉంటాడో ఆ పవిత్రమైన రోజునే తైపూసంగా జరుపుకుంటారు. చాలామంది thaipusam అంటే మురుగన్ పుట్టినరోజు అనుకుంటారు, కానీ అది తప్పు. స్వామివారి పుట్టినరోజును వైకాసి విశాఖం అంటారు. మరి thaipusam ప్రత్యేకత ఏంటి? పురాణాల ప్రకారం లోకకంఠుడైన రాక్షసుడిని సంహరించడానికి సాక్షాత్తు పార్వతీదేవి తన కుమారుడైన మురుగన్కు అత్యంత శక్తివంతమైన ఆయుధాన్ని అందించిన రోజు ఇది. ఆ ఆయుధమే వేల్, అంటే శక్తి వేలాయుధం. అందుకే thaipusam అనేది చెడుపై మంచి సాధించిన విజయానికి నాంది, జ్ఞానానికి ప్రతీక. ఈ రోజున భక్తులు తమ అహంకారాన్ని, కర్మలను ఆ దేవుడికి అర్పించుకుంటారు. ఇప్పుడు మనం అసలు కథలోకి వెళ్దాం. పూర్వం సూరపద్ముడు, సింహముఖుడు, తారకాసురుడు అనే రాక్షసులు ఉండేవారు. వీరు శివుడి కోసం ఘోర తపస్సు చేసి చావులేని వరాలు పొందారు. ఆ గర్వంతో దేవతలను, ఋషులను, మనుషులను భయంకరంగా హింసించడం మొదలుపెట్టారు. వారి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శివుడిని వేడుకున్నారు. అప్పుడు శివుడు తన మూడో కన్ను తెరిచి ఆ అగ్నిజ్వాలల నుండి ఆరు దివ్య జ్యోతులను సృష్టించాడు. ఆ ఆరు జ్యోతులు శరవణభవ అనే మడుగులో ఆరుగురు బాలురుగా మారాయి. ఆ ఆరుగురిని పార్వతీదేవి ఒక్కటిగా చేర్చినప్పుడు ఆరు ముఖాలతో షణ్ముఖుడు ఉద్భవించాడు. యుద్ధ సమయం ఆసన్నమైంది. సూరపద్ముడి సైన్యం చాలా పెద్దది. అతన్ని ఓడించాలంటే సాధారణ ఆయుధాలు సరిపోవు. అప్పుడు తైమాసంలో వచ్చే పౌర్ణమి రోజున పార్వతీదేవి తన శక్తిని అంతా దారబోసి ఒక అద్భుతమైన వేల్ను తయారు చేసి మురుగన్కు ఇస్తుంది. వేలంటే కేవలం ఆయుధం కాదు, అది జ్ఞానశక్తి. అజ్ఞానాన్ని చీల్చి జ్ఞానాన్ని ప్రసాదించే వేల్.
ఆ వేల్ని అందుకున్న మురుగన్ సూరపద్ముడితో భీకర యుద్ధం చేస్తాడు. చివరికి ఆ రాక్షసుడు తన ఓటమిని తట్టుకోలేక ఒక మామిడి చెట్టుగా మారిపోతాడు. అప్పుడు మురుగన్ తన వేలు ఆయుధంతో ఆ చెట్టుని రెండుగా చీలుస్తాడు. అందులో ఒక భాగం నెమలిగా మారి స్వామివారికి వాహనమైంది. మరో భాగం కోడిపుంజుగా మారి స్వామి జెండాపై చిహ్నంగా నిలిచింది. అమ్మవారి చేతి నుండి ఆ శక్తి వేలును మురుగన్ అందుకున్న పవిత్రమైన రోజే ఈ తైపూసం. ఇక్కడితో కథ అయిపోలేదు. తైపూసం రోజున భక్తులు భుజాల మీద కావడి ఎందుకు మోస్తారో తెలియాలంటే మనం ఇడుంబన్ కథ చెప్పుకోవాలి. ఒకసారి అగస్త్య మహాముని తన శిష్యుడైన ఇడుంబన్ను పిలిచి కైలాసం నుండి శివగిరి, శక్తిగిరి అనే రెండు పవిత్రమైన కొండలను తన ఆశ్రయానికి తీసుకురమ్మని ఆదేశించాడు. గురువు ఆజ్ఞ మేరకు ఇడుంబన్ వెళ్ళి ఆ రెండు కొండలను ఒక పెద్ద కర్రకి రెండు వైపులా త్రాసులాగా కట్టి తన భుజాలపై వేసుకుని బయలుదేరాడు. దారిలో పళని అనే ప్రదేశానికి రాగానే అతనికి విపరీతమైన అలసట వచ్చింది. కావడిని కింద పెట్టి విశ్రాంతి తీసుకున్నాడు. తిరిగి బయలుదేరేటప్పుడు కావడిని ఎత్తడానికి ప్రయత్నించాడు. కానీ ఆశ్చర్యం, ఆ కొండలు ఇసుమంత కూడా కదలలేదు. అంతలో ఒక చిన్న బాలుడు ఆ కొండపై నిలబడి ఉండటం ఇడుంబన్ చూశాడు. ఏ బాలుడా, ఆ కొండ దిగు, నేను తీసుకువెళ్ళాలి అని ఇడుంబన్ గద్దించాడు. కానీ ఆ బాలుడు, ఈ కొండ నా నివాసం, నేను దిగను అన్నాడు. కోపంతో ఇడుంబన్ ఆ బాలుడిపై దాడికి దిగాడు. కానీ ఆ బాలుడి చేతిలో ఇడుంబన్ ప్రాణాలు కోల్పోయాడు. విషయం తెలుసుకున్న అగస్త్యముని ఇడుంబన్ భార్య అక్కడికి వచ్చి ఆ బాలుడు సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామిని గుర్తించి ఇడుంబన్ను బ్రతికించమని వేడుకున్నారు. కరుణామయుడైన మురుగన్ ఇడుంబన్కు ప్రాణం పోశాడు. అప్పుడు ఇడుంబన్ ఒక వరం కోరాడు. స్వామి, నేను ఈ రెండు కొండలను కావడిలా మోసుకొచ్చినట్లే ఎవరైతే భక్తితో తమ కష్టాలను, మొక్కులను కావడి రూపంలో మోసుకొస్తారో వారి కోరికలు నువ్వు తీర్చాలని కోరాడు. మురుగన్ ఆ వరాన్ని ప్రసాదించి తన ఆలయానికి ద్వారపాలకుడుగా ఇడుంబన్ను నియమించాడు. అందుకే ఈ రోజుకి పళని ఆలయానికి వెళ్లే ముందు భక్తులు ఇడుంబన్ను దర్శించుకుంటారు. ఆనాటి ఇడుంబన్ భక్తికి గుర్తుగానే నేడు లక్షలాది మంది భక్తులు thaipusam రోజున కావడి మోస్తారు. thaipusam పండుగలో మనం చూసే దృశ్యాలు సామాన్యులకు భయాన్ని కలిగించవచ్చు, కానీ భక్తులకు అది పరమానందం. ఈ పండుగకు నలభై ఎనిమిది రోజుల ముందు నుండే భక్తులు మండల దీక్ష ప్రారంభిస్తారు. చెప్పులు వేసుకోరు, కఠినమైన ఉపవాసం ఉంటారు, నేల మీదే పడుకుంటారు.
దీనివల్ల వారి శరీరం, మనస్సు పూర్తిగా దైవ చింతనలో లీనమవుతాయి. పండుగ రోజున అలగు అని పిలిచే ఇనుప శూలాలను నాలుకకు, బుగ్గలకు గుచ్చుకుంటారు. వీపుకు నిమ్మకాయలు లేదా చిన్న చిన్న కుండలను కొక్కెలతో తగిలించుకుంటారు. దీన్నే వలివేల్ అంటారు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాళ్ళకు అంత పెద్ద ఇనుప చువ్వలు గుచ్చుతున్నా రక్తం రాదు, నొప్పి ఉండదు, గాయం త్వరగా మానిపోతుంది. సైన్స్ ప్రకారం చెప్పాలంటే దీన్ని ట్రాన్స్ స్టేట్ అంటారు. అంటే భక్తి పారవశ్యంలో వాళ్ళ మెదడు ఎండార్ఫిన్ అనే రసాయనాన్ని విడుదల చేస్తుంది. ఇది సహజమైన పెయిన్ కిల్లర్. వారి ఏకాగ్రత మొత్తం మురుగన్ మీద ఉండటం వల్ల శరీరం నొప్పి గ్రహించదు. నాలుకకు వేలు గుచ్చడం వెనుక ఒక ఆంతర్యం ఉంది. నా నోటి నుండి వచ్చే మాట అసత్యం కాకూడదు. మౌనంగా ఉండి ఆ భగవంతుడిని మాత్రమే ధ్యానిస్తానని దీని అర్థం. thaipusam కేవలం తమిళనాడుకే పరిమితం కాలేదు. ప్రపంచంలో ఎక్కడైతే తమిళులు ఉన్నారో అక్కడ ఈ పండుగ అంబరానంటుతుంది. ముఖ్యంగా మలేసియాలోని బటు కేవ్స్, ఇక్కడ ప్రపంచంలోనే ఎత్తైన మురుగన్ విగ్రహం ఉంది. thaipusam రోజున ఇక్కడ దాదాపు పది నుండి పదైదు లక్షల మంది భక్తులు పాల్గొంటారు. రెండు వందల డెబ్బై రెండు మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకుంటారు. అలాగే సింగపూర్, శ్రీలంక, మారిషస్ దేశాల్లో కూడా ఈ పండుగను ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించి మరీ జరుపుకుంటారు. కుల, మత, జాతి భేదాలు లేకుండా చైనీస్, యూరోపియన్లు కూడా కావడీలు మోయడం మనం ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా చూస్తే thaipusam అనేది కేవలం ఒక పండుగ కాదు. అది మనిషి తనలోని అహంకారాన్ని చంపుకుని దేవుడికి శరణాగతి చెందే ఒక అద్భుతమైన ప్రక్రియ. మనలోని చెడు గుణాలను ఆ శక్తి వేల్తో అంతం చేసి జ్ఞానాన్ని పొందడమే దీని అసలు ఉద్దేశం. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ఆ భారం ఆ మురుగన్ మీద వేసి ధైర్యంగా ముందడుగు వేయమని ఈ పండుగ మనకు చెబుతుంది. మీరు ఎప్పుడైనా thaipusam వేడుకలను ప్రత్యక్షంగా చూశారా? మీ అనుభవాలను కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వట్రివేల్ మురుగన్కు అరోహర. సర్వేజన సుఖినో భవంతు.